డబ్బులు మనకు ఎప్పుడు సడన్గా పెద్ద మొత్తంలో అవసరం పడతాయో చెప్పలేం. ఇది ముందుగా ఊహించడం కష్టమే. కొన్నిసార్లు అనారోగ్యం కారణంగా ఆసుపత్రికి వెళ్తే ఎక్కువ ఖర్చు అవుతుంది. కుటుంబంతో కలిసి ఎటైనా దూర ప్రాంతాలకు వెళ్లాలన్నా లేదా పెళ్లి సందర్భంలోనూ ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో బంధువులనో తెలిసిన వాళ్ళనో అడిగితే అక్కడ దొరక్కుంటే bank personal loan better option. ఇప్పట్లో చాలా బ్యాంకులు చాలా వేగంగానే కస్టమర్లకు లోన్లు మంజూరు చేస్తున్నాయి. ప్రాసెస్ చేసేందుకు పెద్దగా టైం తీసుకోవట్లేదు. డాక్యుమెంటేషన్తోనూ పెద్దగా పని లేకుండానే డబ్బులు చేతికి వస్తున్నాయి. పర్సనల్ లోన్ల కోసం తాకట్టుగా ఏం పెట్టం కాబట్టి ఇవి అన్సెక్యూర్డ్ లోన్లని చెప్పవచ్చు. అయితే ఇక్కడ loan అర్హత కోసం మంచి క్రెడిట్ స్కోర్, ఆదాయం ఉండాలి. ఒకవేళ మీ శాలరీ తక్కువగా ఉండి అప్పటికీ personal loan కావాలనుకుంటే కాస్త కష్టమే, కానీ తక్కువ జీతం ఉన్న వ్యక్తులకు కూడా టాప్ బ్యాంకుల్లో లోన్లు వస్తాయి. ఐసిఐసిఐ బ్యాంకులో కనీసం నెలకు ముప్పై వేల జీతం ఉంటే వ్యక్తిగత రుణం వస్తుంది. దీంట్లో పది పాయింట్ ఎనిమిది ఐదు శాతం నుంచి వడ్డీ రేట్లు ప్రారంభమవుతున్నాయి. యాభై లక్షల వరకు loan పొందొచ్చు. loan టెన్యూర్ ఆరేళ్ల వరకు ఉంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంకులో loan పొందాలంటే కనీస వేతనం ఇరవై ఐదు వేలుగా ఉంది. ఇక్కడ గరిష్టంగా నలభై లక్షల వరకు రుణం వస్తుంది. వడ్డీ రేట్లు పది పాయింట్ ఎనిమిది ఐదు శాతం నుంచే మొదలవుతున్నాయి. కోటక్ మహీంద్రా బ్యాంకులోనూ ఇరవై ఐదు వేల జీతం ఉండాలి. ఇక్కడ వడ్డీ రేట్లు పది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇండస్ ఇండ్ బ్యాంక్లో loan కోసం ఇరవై ఐదు వేల కనీస వేతనం ఉండాలి. ఇక్కడ వడ్డీ రేట్లు పది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం నుంచి షురు అవుతున్నాయి. యాభై లక్షల వరకు loan తీసుకోవచ్చు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కనీసం పదిహేను వేల జీతం ఉంటే loan పొందొచ్చు. ఇక్కడ వడ్డీ రేట్లు పదకొండు పాయింట్ నాలుగు ఐదు శాతం నుంచి ఉన్నాయి. ముప్పై లక్షల వరకు loan వస్తుంది. ఈఎంఐ కోసం టెన్యూర్ ఆరేళ్లుగా పెట్టుకోవచ్చు. ఇదే యాక్సిస్ బ్యాంక్లోనూ వర్తిస్తుంది. దీంట్లో పది లక్షల వరకు గరిష్టంగా రుణం పొందొచ్చు. వడ్డీ రేట్లు పదకొండు పాయింట్ రెండు ఐదు శాతం నుంచి ఉన్నాయి. టెన్యూర్ ఐదేళ్ల వరకు ఉంటుంది. మీకు తక్కువ జీతం ఉన్న సెల్ఫ్ ఎంప్లాయ్ అయినా మీరు personal loan కోసం అప్లై చేసుకోవచ్చు. మీరు loan పొందేందుకు అర్హులేనా అనేందుకు బ్యాంకులు ఇక్కడ ముఖ్యంగా మీ ఉద్యోగం, జీతం చూస్తుంది. ఒకే సంస్థలో స్థిరంగా ఎక్కువ కాలం నుంచి పనిచేస్తున్నట్లయితే అప్పుడు loan పొందే అవకాశాలు కాస్త ఎక్కువే ఉంటాయి. ఇంకా సిబిల్ స్కోర్ ఇక్కడ ఆరు వందల యాభైకి పైనే ఉండాలి. ఇంకా మీకు సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్నట్లయితే జీతం కూడా తక్కువే కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వడ్డీ ఇంకా ఎక్కువే పడవచ్చు. వయసు ఇరవై ఒకటి నుంచి అరవై ఏళ్ల వరకు ఉండాలి. తక్కువ శాలరీ ఉన్న personal loan అర్హతను మెరుగుపరుచుకునేందుకు కొన్ని టిప్స్ ఉంటాయి. వాటి గురించి మనం ఇప్పుడు చూద్దాం. తక్కువ వడ్డీ రేటుకే loan పొందాలంటే మంచి సిబిల్ స్కోర్ మెయింటైన్ చేయాలి. మంచి ఆదాయం, మెరుగైన సిబిల్ స్కోర్ ఉన్న వ్యక్తిని కో అప్లికెంట్గా పెట్టి loan అప్లై చేసుకోవచ్చు. ఎక్కువ కాలం ఈఎంఐ చెల్లించేలా ఎంచుకోవచ్చు. మీకు ఇతర ఆదాయ వనరులు ఆధారంగా ఏమైనా ఉంటే సదరు ప్రూఫ్ సబ్మిట్ చేయొచ్చు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.